Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా అని నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏంటబ్బా బస్సులో కూర్చొని మరీ వీడియో తీసుకుంటున్నాను, ఎక్కడికి ఎక్కడికి అని అనుకుంటున్నారా? చెప్తా చెప్తా మరి, తొందర ఎందుకు, చెప్పడం ఏంటి, చూపించేస్తాను రండి. సో ఈ మధ్యన నేను మా ఫ్రెండ్స్తో కలిసి షాపింగ్కి అయితే వెళ్తూ ఉన్నాను. కానీ ఎప్పుడూ చిన్న చిన్న క్లిప్పింగ్స్ చూపించడమే కానీ పెద్ద వీడియో అయితే చేయలేదు కదా. సరే, ఇంకా పోయిన వారం అయితే మా ఫ్రెండ్స్ అందరం కలిసి షాపింగ్కి అయితే వెళ్ళామండి. సరే అనేసి కొంచెం ఫెస్టివల్ సీజన్లు కొంచెం తగ్గుముఖంలో పట్టాయి కాబట్టి కాస్త అలా జనమైతే తక్కువ ఉంటారు కదా అనేసి ఏదో అడపాదడపా వీడియో అయితే తీసానండి. కానీ జనమైతే ఉండనే ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే మా ఏరియా నుంచి మేము షాపింగ్ చేసుకోవాలి అని అనుకుంటే లోకల్లో షాపింగ్ అని అంటే చిన్న చిన్న షాప్స్ అయితే ఉంటాయి. కానీ
పెళ్ళిళ్ళు, పేరంటాలకి, అలాగే పట్టు చీరలు కానివ్వండి, లెహెంగాలు, గ్రాండ్ డ్రెస్సులు ఇలాంటివన్నీ తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఇది చిక్పేట మంచి ఆప్షన్ అనే చెప్తాను. నేనైతే ఈ మధ్యన వెళ్తున్నాను కాబట్టి చూశాను. సో నాకైతే నేను షాపింగ్ అయితే హైదరాబాదే నాది ఎక్కువ శాతం. గ్రాండ్ డ్రెస్సులు కానివ్వండి, పట్టు చీరలు ఇలాంటివన్నీ నేను హైదరాబాద్లోనే తీసుకుంటూ ఉంటాను కాబట్టి నాకు ఇక్కడ అంత అవగాహన అయితే లేదు. ఈ మధ్యన ఇలా సిటీకి వెళ్ళడం దొరుకుతాయి నాకు, అంటే నాకు బెస్ట్ ఆప్షన్ దొరికిందనమాట. లేదంటే హైదరాబాద్ వెళ్ళేటప్పుడు షాపింగ్ చేసుకునేదాన్ని. మనకి ఎలాగ చార్మినారు, ఇలాగా కూకట్పల్లి, అమీర్పేట ఇట్లా షాపింగ్ ఎలాగో ఇక్కడ అలా అనమాట. సో బెస్ట్ ఆప్షన్ అండి. ఒకవేళ మన తెలుగు వాళ్ళు బెంగళూరులో ఉన్నట్లయితే, వాళ్ళకి తెలియనట్లయితే ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది అన్నట్టుగా చూపిస్తున్నాను. సో ఇక్కడికి వచ్చినట్లయితే మనకి పెళ్ళిళ్ళకి కానివ్వండి, అలాగే ఎటువంటి పేరెంటాలకి కానివ్వండి, అంతేకాకుండా గిఫ్ట్ పర్పస్ కోసం కానివ్వండి, అలాగే శారీస్ కానివ్వండి, పెట్టుబడి శారీస్ కానివ్వండి, అలాగే ప్రతి ఒక్క వస్తువు మనకి ఇంట్లోకి తగ్గట్టు ఫ్లవర్ వాజులకు కానివ్వండి, అలాగే అన్నీ అండి. ఒకటి చెప్పడానికి లేదు, ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది. అంత ఈజీ షాపింగ్ అన్నమాట.
అంతకు ముందు కన్నా బెటర్ అయిపోయిందనమాట నా షాపింగు. ఎందుకు అనంటే ఇప్పుడు ఏదైనా వాళ్ళు సిటీకి రండి అని అంటే మాత్రం గబగబా పనులు చేసేసి వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే ఏదైనా ఇంట్లో కావాలన్నాను ఈజీగా దొరుకుతుంది కాబట్టి నాలుగు తిరిగే పని లేదనమాట. ఒకే దగ్గర ఇన్ని రకాలు దొరికేటప్పుడు ఆప్షన్ ఎందుకు పెట్టుకుంటాము? ఏదైనా ఫెస్టివల్కి తగ్గట్టుగా నేనైతే షాపింగ్ ఈజీగా చేసుకుంటున్నాను. సో ఒకప్పుడు ప్రతి ఒక్క వస్తువు కోసం ఆలోచించేదాన్నమాట. లేదా హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు అంతా మోసుకొచ్చేదాన్ని అనమాట. ఆ విధంగా ఉండేది నా షాపింగు. బట్ ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది. చూస్తున్నారు కదా మీరే, ఇలా బల్క్గా కూడా అమ్ముతారండి. అంటే అక్కడి నుంచి తెచ్చి మనం లోకల్లో అమ్ముకోవడానికి కూడాను హ్యాపీగా అమ్ముకోవచ్చు, అలా కూడా ఉన్నాయన్నమాట. అంతేకాదు ఇప్పుడు ఈ డాల్స్ చూసారా, ఇంకా వచ్చేది నవరాత్రులు కాబట్టి బొమ్మల కొలువులు పెడతారు కదా, అలాంటి వాటికి కూడాను ఇలా బొమ్మలు కూడా అమ్ముతున్నారనమాట. అవి పెళ్ళిళ్ళకి పసుపు దంచడం అలాంటివి గిఫ్ట్లాగా చేస్తారు కదా, అవి కూడాను ఉన్నాయన్నమాట. సో మొత్తానికైతే తిరిగి తిరిగి సుస్తు అయిపోయామన్నమాట. సో ఎలాగో మనకి కర్ణాటకలో బస్సు ఫ్రీ కాబట్టి ఇలా షాపింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఫ్రీ కాకపోయినా చేసుకుంటాలేండి, పెద్ద ఇదేం లేదు. కానీ అయితే ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ నేను షాపింగ్లకి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, ఇంక మదర్కి ఫ్రీ వచ్చింది అన్నట్టుగా హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేస్తున్నాను. అలాగే సిటీ నుంచి నేను ఏం తెచ్చుకున్నాను అని అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఒక బండి మీద ఇలా కాకరకాయలు కనిపించాయన్నమాట. అక్కడి నుంచి పట్టు చీరలు తెచ్చుకున్నానా లేకపోతే ఇంకేం తెచ్చుకున్నానా అని అనుకుని ఉంటారు. కాదండి, ఆ కాకరకాయలు చిక్కుడుకాయలు తెచ్చుకున్నాను అనమాట. ఎందుకు అని అంటే మనకి ఇక్కడ ఆ కాకరకాయలు దొరకవు కదా, ఆల్రెడీ మీకు కొన్ని వీడియోలో చెప్పాను కదా. సో అవి దొరికాయి అనమాట. నాకు ఇష్టమైనవి ఆ కాకరకాయలు దొరికేటప్పటికి ఫస్ట్ నేను షాపింగ్ చేసింది ఆ కాకరకాయలు చిక్కుడుకాయలు అనమాట. అవి పట్టుకొని తిరుగుతూ ఉన్నాను సిటీ మొత్తం. సో అంతేకాకుండా పిల్లల కోసం ప్యాంట్లు ఇంకా టీషర్ట్లు ఇలా తీసుకున్నాను. ఇగో ఈ గాజులు కూడా తీసుకున్నానండి. ఇంకా మట్టి గాజులు మధ్య మధ్యలో వేద్దాము అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. నాకు నచ్చాయి. మా ఫ్రెండ్స్ కూడా తీసుకున్నారు, నేను కూడా తీసుకున్నాను. అంతేకాదు ముఖ్యంగా వెళ్ళిందైతే నేను ఈ శారీ కోసం, బార్డరు లేస్ కోసం వెళ్ళాను అనమాట. అక్కడ మనకి ప్రతి ఒక్క వస్తువులు దొరుకుతాయని చెప్పాను కదా, లేసుల నుంచి ఇంకా క్లాతులు కూడా, మెటీరియల్ కూడా దొరుకుతాయండి. సో ఇది వచ్చేసి ఈ శారీ ఏంటంటే ఇది తానులో మా చెల్లి తీసుకుందనమాట నా కోసం. అయితే దానికి ఉట్టిగా వదిలేకన్నా ఇలా లేస్ పెడదాము అన్నట్టుగా, అక్కడైతే కొంచెం తక్కువగా దొరుకుతుంది కదా అన్నట్టుగా దీనికోసం వెళ్ళానన్నమాట. సో ఎగ్జాక్ట్గా దొరికింది. ఇంకా ఇది కుట్టిన తర్వాత ఎలా వస్తుందో మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను, కుట్టుకున్న తర్వాత చూపిస్తానండి. ఆ తర్వాత ఆ నెక్స్ట్ డేనే ఇంకా ఆకాకరకాయ కర్రీ అయితే వండేసాను. ఈ కర్రీ రెసిపీ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఈ వీడియోనైతే ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్గా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. అంతేకాకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేసేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.